కని పెంచిన తల్లిదండ్రులే కడతేర్చిన ఓ యువతి. ఈ దారుణం ఎక్కడ అనుకుంటున్నారా? వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం యాచారం గ్రామంలో జరిగింది. సంగారెడ్డిలో నర్సుగా పనిచేస్తున్న యువతి సురేఖ ఒక యువకుడితో పరిచయం పెంచుకుంది. అది కాస్త ప్రేమగా మారింది. పెళ్లి చేసుకోవాలని ప్రేమ జంట నిర్ణయించుకున్నారు. కానీ తల్లిదండ్రులు మరో యువకుడికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించారు. పెళ్లి చూపుల నుంచి ఎలా తప్పించుకొని తన తాను ప్రేమించిన యువకుడిని పెళ్లి చేసుకోవాలంటే తల్లిదండ్రులు అడ్డుగా కనిపించారు. దీంతో ఓ పథకం ప్రకారం తల్లిదండ్రులు ఇద్దరికీ కెటామైన్ అనే ఇంజెక్షన్ ఇచ్చి చంపేసింది. తన పేరెంట్స్ దశరథ్, లక్ష్మి చనిపోయాక స్పృహ తప్పి నమ్మించే యత్నం చేసింది. పోలీసులు ఆమె మాటల్లో ఏదో తేడా కనబడడంతో పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టారు. అసలు ఏం జరిగింది, ఎలా తల్లిదండ్రులను ఆమె చంపింది అనే విషయం పోలీసులు మీడియా సమావేశంలో తెలిపారు.
జరిగింది. ఫిర్యాదులో భాగంగా మా బంట్వారం ఎస్ఐ గారు, ధరూర్ సిఐ గారు మన నేరస్థలానికి పోయి పరి క్షుణ్ణంగా పరిశీలించగా అక్కడ రెండు ఇంజెక్షన్స్ అక్కడ కనపడే వరకు అది అనుమానాస్పదంగా మాకు అనిపించి అనుమానాస్పద అనుమానాస్పద మృతిగా కేసు ఫస్ట్ నమోదు చేసుకున్న తర్వాత లోతుగా వాళ్ళ డాటరు నక్కల సురేఖ అనే అమ్మాయి మీద కొద్దిగా మాకు అనుమానం ఉండి తరవుగా ఇంట్రాగేషన్ చేయగా ఆమె తల్లిదండ్రుల యొక్క ఆమె యొక్క పనిచేసే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన మత్తు ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల ఇచ్చి చంపినానని చెప్పి మన నేరం ఒప్పుకోవడం జరిగింది. ఇటు నేరానికి గల కారణాలు ఏందని లోతుగా విచారించగా ఈ అమ్మాయి వేరే అబ్బాయితోటి ప్రేమ వివాహంలో ఉండగా ఇది తల్లిదండ్రులకు చెప్తే కులాంతర వివాహానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోగా రెండు మూడు సార్లు చెప్పినా కానీ వినకుంటుండారు. తల్లిదండ్రులు వీళ్ళున్నన్ని రోజులు నేను మా తల్లిదండ్రులు ఉన్నన్నాళ్ళు నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోను అని బాధపడుకుంటూ వీళ్ళని ఎట్లాగైనా చంపిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రుల పథకంలో భాగంగా ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సంగారెడ్డిలోని హాస్పిటల్ నుంచి వాళ్ళ ఊరు యాచారం గ్రామానికి సాయంత్రం ఆరు గంటలకు రావడం జరిగింది. ఆ తదుపరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ సమయంలో పొలం దగ్గరికి పోయి రాత్రి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నం వండి పెట్టిన తర్వాత, అమ్మ నీకు ఒంటి నొప్పులు ఉన్నాయి కదా, నేను డాక్టర్ని అడిగి మత్తు ఇంజక్షన్లు తెచ్చాను, నీకు మత్తు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంజక్షను డోస్ కంటే ఎక్కువ కూడా ఎక్కువ డోస్ ఇస్తే ఇమీడియట్గా క్షణాల్లో చనిపోతారని తెలిసి ఆమెకు నాలెడ్జ్లో ఉన్నది కాబట్టి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఇవ్వగానే ఇమీడియట్గా పడుకున్నది. ఆ సమయంలో వాళ్ళ తండ్రి ఇంటి బయట ఆమె చలి కాగడం జరుగుతున్నది. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంట్లకు చాక నక్కలి దశరథం ఇంట్లోకి వచ్చి ఏమైందని అడగగా, అమ్మ అన్నం తిని పడుకున్నది నాన్న, నొప్పులు లేస్తున్నాయి అంటే ఇంజక్షన్ ఇచ్చినా పడుకున్నదని చెప్పారు. తర్వాత నాన్న నీకు కూడా నడుముల నొప్పులు ఉన్నాయి కదా, నీకు కూడా డాక్టర్ని అడిగి ఇంజక్షన్ తెచ్చినా అని చెప్పి మా పథకంలో భాగంగా వాళ్ళ నాన్నకు కూడా ఇంజక్షన్ ఇవ్వడం వల్ల ఇమీడియట్గా చనిపోయి అలా మదర్ మీద పడడం జరిగింది. ఆ తదుపరి ఆమెకు భయానికి లోనై వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, అన్న అమ్మ నాన్నలు ఇట్లా చనిపోయినారు, నాకు భయం వేస్తుంది రా అని చెప్పారు. వాళ్ళ అన్న వచ్చి చూసి చూసినాడు. చూసిన తర్వాత వా- వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మర్పల్లి హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ చనిపోయినారని తెలిసింది. దీని మీద లోతుగా విచారణ చేయడానికి ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు నిరాకరించిర్రు. నేను ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలి, అతను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వీళ్ళని అడ్డు తొలగించుకుంటే కానీ నా పెళ్లి కాదన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు విషప్రయోగం చేసి వాళ్ళని చంపినదని ఏ, చంపినది. ఈ కేసులో త్వరత్వరగా మూడో రోజే కేసుని డిటెక్ట్ చేసిన మా ధరూర్ సిఐ గారికి మరియు బంట్వారం ఎస్ఐ, మా సిబ్బంది అందరికి కూడా వికారాబాద్ మా సబ్ డివిజన్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు.